సో నా ముందు కనపడుతుంది కదా అండి hyderabad వరంగల్ హైవే. సో చాలాసార్లు చాలామంది అనుకునే ఉంటారు, ఆ వరంగల్ హైవే నుంచి కార్లలో, బస్సులను లేదంటే బండ్లలో వెళ్తుంటే అరే ఏంటి రాయి అనుకునే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే నేను కూడా అనుకున్నాను, వెళ్తే బాగుండు అనుకుంటాం, కానీ హైవేలో ఇంకా వెళ్ళేపోతాము. సో వాళ్ళ కోసం అన్నమాట ఈ video, dedicated to those people who actually want to you know come and visit this place. I think నా వీడియో చూస్తే కనుక మీకు ఖచ్చితంగా నచ్చి మీరు తప్పకుండా వస్తారండి. సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చి మన హిస్టరీ గురించి అయితే తెలుసుకోవాలి. చాలా గ్రేట్ హిస్టరీ అయితే ఉందన్నమాట.
Hi friends, welcome back to my channel Manith Chandra Talks. So మనమైతే ఈరోజు భువనగిరి ఫోర్ట్లోనైతే ఉన్నామండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి అయితే మెట్లు ఉంటాయి.
ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. సో నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను, ఆల్మోస్ట్ స్టార్టింగ్ పాయింట్లోనైతే ఉన్నాను. పైకి వెళ్ళేసరికి వన్ అవర్ అవుతుంది అంటున్నారు, చూద్దాం. టెన్ థర్టీ అంటే మనం పైకి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ కావాలి. సో వన్ అవర్ టైం అయితే ట్రెక్కింగ్ అయితే తీసుకుంటుంది అనమాట. So we have to go with the water bottles and some kind of you know energy drinks, ఎందుకంటే మనం పైకి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ అయితే ఉండవు. సో ఇక్కడ ముందు చూస్తే కనుక ఎంట్రన్స్లోనే ఆ ఫ్రూట్ షాప్ ఉంది, కోకోనట్ వాటర్ కూడా ఉంది. సో ఏమైనా వాటర్ బాటిల్స్ ఉంటే కొనుక్కొని వెళ్ళడం బెస్ట్ అనమాట, ఎందుకంటే ఎండలో మనకి డిహైడ్రేట్ అయిపోయి ప్రాబ్లం అవుతుంది అనమాట. అందు గురించనే
హైటెక్ సిటీ నుంచి ఇక్కడ వరకు అయితే సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది ఇక్కడ రావడానికి. సో మనం ఇంకా వెయిట్ చేయకుండా కొండ పైకి వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలు, వింతల గురించి అయితే మనం తెలుసుకుందాము.
let's గో. దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ వరకే ఉందండి ఈ స్టెప్స్. ఆ తర్వాత ఏంటంటే
బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, సో ఇక్కడ నుంచి ఇది పాత స్టెప్స్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా పాత స్టెప్స్ స్టార్ట్ అవుతా ఉంటాయి.
సో ఇక్కడికి వచ్చేసరికి ఒక ఇద్దరు పర్సన్స్ పట్టడం కష్టం. అంటే దాని కాన్సెప్ట్ ఏంటో నేను చెప్తాను. మీరు అక్కడ పైన చూస్తున్నారు కదా, సో అక్కడ ఏంటంటే సైనికులు ఉంటారన్నమాట. ఎవరైనా శత్రు సైన్యం కనుక వచ్చి అటాక్ చేయడానికి వస్తే ఇక్కడ వాళ్ళు అంటే వాళ్ళ మూవ్మెంట్ ఏంటంటే టైట్ అవుతుంది. అంటే నేరోగా ఉండడం వల్ల ఒక్కొక్కరు వచ్చే టైంకి ఏంటంటే టైం పడుతుంది కాబట్టి పైనుంచి అటాక్ చేస్తారనమాట. వేడి శత్రువులు అనేది అంత ఈజీగా రాకుండా ఉండడానికి ఈ కాన్సెప్ట్ అయితే ఫాలో అయ్యారు. సో అందు గురించి ఇక్కడ చాలా నేరోగా ఉందన్నమాట. So it's kind of you know protecting from the enemies. నా ముందుంది కదా అదే బస్ స్టాండ్ అనమాట. సో బస్ స్టాండ్కి చాలా దగ్గర, ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. సో మీరు ఈ భువనగిరి ఫోర్ట్కి రావాలనుకుంటే కనుక ఎక్కడి నుంచి అయినా కానీ బస్ ఫెసిలిటీ మాత్రం ఉంది. అదేవిధంగా ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఎంత బాగుందో.
భువనగిరి కోట మొదటి ద్వారాన్ని ఉక్కు ద్వారం అని కూడా పిలుస్తారు. నిజాం రాజు తన సొంత ఖర్చుతో ఈ ద్వారాన్ని నిర్మించాడు అని చరిత్రలో చెబుతున్నారు. అందుకే ఇది గోల్కొండ కోటలోని బాలాహిస్సార్ మొదటి ద్వారం ఫతే దర్వాజాను పోలి ఉంటుంది.
దీని నుంచి మనం ఇంకా లోపలికి వెళ్ళాలి. సో కంప్లీట్గా చెట్లు పొదలతోనైతే నిండిపోయింది. ప్రాపర్ వే అయితే లేదు ఇక్కడ, కనీసం సైన్ బోర్డ్స్ కూడా లేవు. అక్కడికి వెళ్ళి చూద్దాం సార్ ఏముందో. ఏదో మండపం లాగుంది. So let's go and see, చూద్దాం. సో కొంచెం స్టెమినా అయితే కావాలి. నాకు తెలిసి నేను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ చేసుకుంటూనైతే వచ్చాను. ఏవైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్లు చెదారం లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఇప్పుడు ప్లెయిన్ రాయి ఉందన్నమాట. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఫ్లాట్గా ఉంది రాయి. సో చాలా ప్లెయిన్గా ఉంది. సో ఇక్కడ నుంచి ఎలాంటి చెట్లు కూడా ఉండయి అనుకుంటున్నాను. సో మనం ఇంకా పైకి వెళ్ళి చూద్దాం. Okay, but feeling really happy, చాలా బాగా అనిపిస్తుంది, అడ్వెంచరస్గా ఉంది. సో ఫ్రెండ్స్తో వస్తే కనుక మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. ఆడుతూ పాడుతూ ఉంటుంది, మనం ఎక్కే టైం కూడా తెలియదు అనమాట వాళ్ళతోని వెళ్తే కనుక. ఓకే, సో నా బ్యాక్ సైడ్ అయితే చూడండి ఒకసారి, ఆంజనేయ స్వామిది టెంపుల్ లాగా ఉందన్నమాట. ఒకసారి చూద్దాం. ఇది ఆంజనేయ స్వామిది. జై హనుమాన్.
ఈ కోటను పశ్చిమ చాళుక్య వంశానికి చెందిన పాలకుడైన త్రిభువనమల్ల విక్రమాదిత్యచే ఏకశిలా రాతిగుట్టపై నిర్మించబడింది. అతని పేరు మీదుగా దీనికి త్రిభువనగిరి అనే పేరు వచ్చింది. ఈ పేరు క్రమంగా భువనగిరి అయింది అని అంటారు.
ఒక్కసారి సిటీ వ్యూ చూడండి. ఇంకా నేను థర్టీ పర్సెంటే వచ్చాను, బట్ థర్టీ పర్సెంట్కే వ్యూ మాత్రం కిరాక్ కనబడుతుంది. మోనోలిథిక్ రాక్ అన్నమాట, అంటే సింగిల్ రాక్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. What an amazing view అండి, superb superb. So trekking lovers ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. దట్టు మన hyderabadకి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఇంత మంచి ప్లేస్ అంటే తప్పకుండా మీరు లైక్ చేస్తారండి ఇక్కడికి వచ్చినప్పుడు. So don't miss this place. In case మీరు ఇక్కడికి రాకుండా కనుక తప్పకుండా రండి, వచ్చి ఇక్కడైతే ట్రెక్కింగ్ చేయండి. సో సప్త సరస్సులు అనే కాన్సెప్ట్తోని ఆ రోజుల్లోనే ఇంజనీరింగ్ you know తో డిజైన్ చేసిందన్నమాట. ఇక్కడ ఏడు సరస్సులు ఉంటాయంట. ఇక్కడ సాయి మీద పడ్డ వాటర్ని వాళ్ళు స్టోరేజ్ చేసేవాళ్ళంట, అండ్ కిందున్న ప్రజలకు కూడా సప్లై చేసేవారంట ఆ రోజుల్లో. సో నాకు తెలిసి నా ముందుంది కదా, సో అక్కడ ఒక సరస్సు అనుకుంటున్నాను. పైకి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉందో. ఫస్ట్ కొలను అయితే చూస్తున్నానండి, సప్త కొలనులలో ఫస్ట్ కొలను ఇది. ఈ కొలనులో దొరికిన తామర పువ్వు అనమాట. తామర పువ్వు కదా బ్రో ఇది, తెల్ల కలువ అనమాట.
భువనగిరి కోట కాకతీయుల కాలంలో చాలా ప్రసిద్ధి చెందింది. కొంతకాలం కుతుబ్ షాహీల పాలనలో కూడా ఉంది.
సక్సెస్ఫుల్గా ఫిఫ్టీ పర్సెంట్ అయితే వచ్చేసానండి. నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. మధ్యలో కొంచెం చెట్లు ఉన్నాయి, బట్ అది క్రాస్ చేసి పైకి వచ్చిన తర్వాత కంప్లీట్గా రాయిలాగా ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి మనకు పట్టుకోవడానికి ఇట్లా ఇనుపది కూడా సపోర్ట్ పెట్టారు ఐరన్ దాంతో. అండ్ ఇక్కడ నుంచి మెట్లు కూడా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ప్లేస్. సో దీనికి డెవలప్మెంట్కి చాలా అంటే చాలా స్కోప్ ఉంది. నేను విన్నది ఏంటంటే రీసెంట్గా మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ క్రోర్స్ అయితే శాంక్షన్ చేశారంట. అందులో ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి ఫిఫ్టీ క్రోర్స్ అయితే శాంక్షన్ అయింది. దేనికంటే మన రోప్ వే ప్లాన్ చేస్తున్నారనమాట. నేను కింద ఒక అతన్ని అడిగి తెలుసుకున్నాను, ఆయన ఏమన్నాడంటే టేక్ సమ్ టైం అంటున్నారు. సో దాని గురించి కింద ల్యాండ్ పూలింగ్ కూడా స్టార్ట్ చేశారంట. ఇప్పుడు ఇంత మంచి హిస్టరీ ఉన్న ప్లేస్ని అయితే డెవలప్ చేస్తే తప్పకుండా టూరిజం అయితే పెరుగుతుంది, ఖచ్చితంగా ఫారినర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి ఒక thousand plus years of history అయితే ఉంది. సో చూస్తున్నారు కదండి వ్యూ ఎంత అమేజింగ్గా ఉందో. సప్త సరస్సుల గురించి మాట్లాడాను కదా, సో ఇప్పుడు నా బ్యాక్ సైడ్ అయితే చూడండి, ఇది రెండోది అనమాట. మనం పైకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వ్యూ చాలా స్పెక్టాక్యులర్గా ఉంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఒకసారి ఎంత బాగుందో. పైకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వ్యూ అనేది రెట్టింపు అవుతుంది అనమాట. Amazing view. మనం చూస్తే అక్కడి వరకే స్టెప్స్ ఉన్నాయండి, తర్వాత స్టెప్స్ లేవు. బట్ ఈ ఐరన్ పైప్ లైన్ పట్టుకొని సపోర్ట్గా పెట్టుకొని చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ రావాలి.
రాళ్ళు కూడా ఏం స్కిప్ అవ్వట్లేదు, గ్రిప్ అయితే ఉంటుంది. నాకైతే నో ఇష్యూస్ అనమాట. హరిహర ఫోర్ట్కి ఏమాత్రం తీసిపోదండి, దానికి తమ్ముడో చెల్లె రేంజ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫైనల్గా ఆల్మోస్ట్ రీచ్ అయినట్టేనండి మనం. చూస్తున్నారు కదా, స్పెక్టాక్యులర్ వ్యూ అండి. సో కింద అన్ని కూడా వెంచర్స్ అవుతున్నాయి.
ఈ కోటని చూడడానికి చాలామంది జనాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి అయితే వస్తున్నారండి. ఇక్కడ ఒక గ్రూప్ అయితే వచ్చింది, వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం మనం.
I am from U P, Uttar Pradesh. Yeah.
Hi guys, I am Yograj. I am from Himachal.
This is uh, Kamal from Bangladesh.
This is this is Yash from M P Indore. I mean, the view from the top of the fort is very good, uh, es- yeah, and especially for uh, like photogenic environment.
Very good place.
So uh, it's uh, like once in a while visit for you know.
Fresh air.
Yeah, yeah, yeah.
So it's a good place, but I find like there is a lot of uh, wastage. Like uh, people are throwing bottles and everywhere. So if they make it clean, then it will look much better. That's what I believe. So maybe you can promote that.
ఆరు వందల పది మీటర్ల ఎత్తులోని కొండపై ఈ కోట నిర్మించబడింది. కోట లోపలి ప్రాంగణంలో గుర్రాల కోసం కొట్టాలు, ధాన్యాన్ని నిల్వ చేసే ధాన్యాగారాలు, సైనికుల కోసం సైనికాగారాలు ఉన్నాయి. రాజభవనాల కింద శిలాగర్భంలో అనేక రహస్య మార్గాలు ఉన్నాయి అని, అవి ఎక్కడికి వెళ్తాయో ఇప్పటి వరకు కూడా అంతుచిక్కని రహస్యం.
పక్కన చూస్తే కనుక ఇట్లా ఉంది. సో ఒకసారి లోపలికి వెళ్ళైతే చూద్దామండి ఏముందో. ఓహో, ఇదంతా మొత్తం భగ్న ప్రేమికులు, మొత్తం ఆర్టిస్టులు ఉన్నట్టున్నారు కదా. గోడలన్నీ చెక్కేశారు శిల్పుల్లాగా ప్రేమికులంతా. లోపలైతే ఏం లేదు. ఇటు చూద్దాం ఏముందో. వావ్, అంటే ఓపెన్ ప్లేస్ అన్నమాట. వావ్, ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ ఇంకొక పూల్ లాంటిది ఉంది. ఆ సప్త సరస్సులలో this is one of them అనమాట. అండ్ కొంచెం రైట్ సైడ్ చూస్తే కనుక అక్కడ ఇంకొకటి ఒక్క సరస్సు కూడా ఉంది ఇక్కడ చూడండి. సప్త సరస్సులో ఇంకొకటి. ఇది అయితే చాలా పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. సో ఇక్కడ నుంచి జారిపోయే అవకాశం ఉంటుంది. సో ఇంకా ముందుకైతే వెళ్ళొద్దు. ఇప్పుడు మనం ఈ భువనగిరి ఫోర్ట్కి ఉన్న విశిష్టత గురించి అయితే తెలుసుకుందామండి. ఇది ఆరు వందల పది మీటర్ల ఎత్తు అయితే ఉంటుంది. మోనాలిథిక్ రాక్ అన్నమాట. చాలా పెద్దది. ఈ రాక్ యొక్క విస్తీర్ణం వచ్చేసి దాదాపు ఫార్టీ సెవెన్ ఎకర్స్ ఉంటుందని చెప్తున్నారు.
Which is very huge అండి. చాలా అంటే చాలా పెద్ద హ్యూజ్. అంటే ఒక మోనాలిథిక్ రాక్ ఇంత పెద్దగా ఉండడం అనేది మామూలు విషయం కాదు. మన తెలంగాణ నుంచి ఎవరైతే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కారో వాళ్ళకి ఫస్ట్ ట్రైనింగ్ అనేది ఇక్కడే జరిగిందండి. పూర్ణిమ అండ్ అన్వితారెడ్డి వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇక్కడే జరిగింది, భువనగిరి ఫోర్ట్ నుంచి. ఇక్కడ రాక్ క్లైంబింగ్ ట్రైనింగ్ కూడా ఉందండి. బట్ నేను చూస్తే కనుక అది క్లోజ్ ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక ఫోన్ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి, ఏమన్నా రాక్ క్లైంబింగ్కి సంబంధించిన యాక్టివిటీస్కి సంబంధించిన ట్రైనింగ్ ఇస్తారో లేదో అనేది. రోప్ వే ఉంటే కనుక ఇది అందరికీ ఈజీ అవుతుంది. అంటే చిన్న పిల్లలు నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. And this is very close to Yadagiri Gutta అనమాట. యాదగిరి గుట్టకి చాలా దగ్గర. అదేవిధంగా స్వర్ణ దేవాలయం కొత్తగా కట్టారు కదా, సో దానికి almost like ten to fifteen కిలోమీటర్సే. So మీకు వీలైతే కనుక రండి, వచ్చి ఎంజాయ్ చేయండి. But my best suggestion would be just దీన్నే ఒక రోజు పెట్టుకోండి. అంటే ఒక హాఫ్ డే అయితే పడుతుంది. రిలాక్స్డ్గా పైకి ఎక్కేసి పైన ఒక వన్ అవర్ అట్లా రిలాక్స్ అయిపోయి ఈ క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేసి వెళ్తే బాగుంటుంది. సో ఏదో హరీబరీగా వచ్చామంటే వచ్చాము, చూసామంటే చూసామన్నట్టు పోతే దీని మజా అయితే ఉండదు, అస్సలు ఉండదు. సో ఎవరైతే ట్రెక్కింగ్ అంటే ఇష్టం ఉంటుందో this is one of the best place అనమాట. అంటే హైదరాబాద్కి ఇది చాలా దగ్గరలో and this is one of the best place. So personally I love trekking. నాకు ట్రెక్కింగ్ అంటే చాలా ఇష్టం. సో అందు గురించనే నేను ఈ ప్లేస్ విజిట్ చేశాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. వీడియో స్టార్ట్ అయ్యే ముందే చెప్పాను కదండి, ఈ ప్లేస్ని మనం ఎంట్రన్స్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు టెన్ థర్టీ అయితే అయింది. మనం పైకి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. సో అప్రాక్సిమేట్లీ వన్ అవర్ అయితే ఈజీగా తీసుకుంటుంది. తొందర తొందర రావాల్సిన అవసరం లేదు. సో నార్మల్గా రిలాక్స్డ్గా వస్తేనే వన్ అవర్ అయితే తీసుకుంటుంది. ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. ఏమైనా ఇన్స్టంట్ ఎనర్జీ ఫుడ్స్ ఉంటే కనుక తీసుకొచ్చుకోండి. బనానాస్ లైక్ ఏమన్నా ఉంటాయి కదా, చిక్కీస్ లాంటివి తీసుకొచ్చుకోండి. టైర్డ్ అవుతారు కాబట్టి. సో వితౌట్ వాటర్ అయితే కష్టం, పైన ఏం దొరకవు.
ఎక్కడానికి వచ్చేసి వన్ అవర్ పడితే దిగడానికి వచ్చేసి అప్రాక్సిమేట్లీ హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి, అంతే. సో అంతకు మించి ఎక్కువ టైం అయితే పట్టలేదు.
Thank you so much for watching my video అండి. వీడియో చివరి వరకు చూసినందుకు ఆ పేరు పేరున ధన్యవాదాలండి. సో నా వీడియో మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకు ఇది తప్పకుండా నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
Bhuvanagiri fort అనేది మన తెలంగాణలోనే మంచి టూరిజం స్పాట్ అండి. అండ్ చాలామందికి అయితే తెలియదు కాబట్టి మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా చూసే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తోనైతే మీ ముందుకైతే వస్తానండి. So signing off, Ravikumar from Manith Chandra Talks, and see you in next video.